నువ్వు హీరో అయితే ఏ హీరోయిన్ తోటి చేస్తావు?
ఆ, ఏ- అదే మోనాలి మోనా మోనాలితోని మోనాలితోని.
monalisa
ఆమె కళ్ళు అందంగా ఉన్నాయి, ఆమె ఫేస్ అందంగా ఉంది.
మరి మరి నేను కూడా మీ ఎండలో రేపటి నుంచి ఎండలో తిరగను. గొడుగు గొడుగు కొనుక్కుంటాను గొడుగు కొనుక్కుని నేను లేతగా ఉంటాను లేతగా నిన్ను చండు కూర లెక్కలు చండు కూర లెక్కలు కనిపించాలి నేను లైఫ్
ఆ. ఆ. ఆ.
పెద్దాపురం
అంతా చండుకు చండు కూర లెక్కలు ఉండాలని
హీరో అవ్వాలా ఇప్పుడు హీరోయిన్ అవ్వాలా ఏమవుతావు
నా పేరు అసలే నా పేరు చండుకూర అనుకుంటున్నాను నా పేరు చండుకూరుడు నేను మామూలుగా నేను అందరితో మంచిగుంటున్నాను నేనేమో అందరూ నన్ను పిచ్చోడని వాడుకుంటున్నాను నేను ఫేమస్ కోసం నేను సినిమాలో చాలా చిన్నప్పటి నుంచి వచ్చాను హైదరాబాద్ నేను ఉండింది గుళ్ళో ఆనందం తప్పులు గట్రా ఆడుకుంటాను దా-
ఆ. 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 ఆ.
ఇవాళ మేకప్ ఎందుకు వేసుకోలే మనం
ఆడు మరి నీ పే- ఒకసారి మా మార్చాలని ఈసారి ఆ వీడియోలు కొన్ని కొన్ని రాలేదు నాకు.
monalisa
ఆ.
పొద్దు నుంచి రాత్రి నుంచి ఒకటే ఏడుతున్నాను నా వీడియోలు నా వీడియోలు ఎందుకు రావట్లేదని ఎస్ఎస్పి ఎంఎస్పియా మోనాల్సి నా వీడియో టీవీలో కూడా ఆవిడ టీవీలో కూడా క- క- కనిపిస్తుంది మరి
ఆ. ఆ. అంటే monalisa అని ఫేమ monalisa వీడియోలతో నీ వీడియోలు రాలేదా ఆ.
ఆహా, నువ్వు కూడా టీవీలో కను అది
ఎట్లా మరి నేనేది అదే మరి బాధ ఉంది మరి నేను కూడా ఫేమస్ గా ఫేమస్ ఫేమస్
ఆ. ఆ.
నువ్వు కూడా అటు పో మళ్ళీ కుంభమేళ
అంటే ఆమె కళ్ళు అందంగా ఉన్నాయి ఆమె ఫేస్ అందంగా ఉంది.
అయ్యో స్వామి మరి మరి నేను కూడా మీ ఎండలో రేపటి నుంచి ఎండలో తిరగను. గొడుగు గొడుగు కొనుక్కుంటాను గొడుగు కొనుక్కుని నేను లేతగా ఉంటాను లేతగా నిన్ను చండు కూర లెక్కలు చండు కూర లెక్కలు కనిపించాలి అంటే లైఫ్ అంతా చండు కూర చండు కూర లెక్కలు ఉంటాను నేను అందరూ నన్ను గుండు మళ్ళా అని ఊరిని సినిమాలో హీరో హీరో కావాలని ఆ హీరో అవ్వాలని మరి వచ్చాను మరి ఆ హీరో అయిపో అయిపోతే మరి ఒక స్థాయికి ఎదుగుతామని అంటే ఇప్పుడు నీవు ఒకవేళ హీరో అయిపోతే నేను బొమ్మలతో ఆడుకోను
ఆ. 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 మీ ఊరు నుండి ఎందుకు వచ్చిన ఇక్కడికి ఆ. ఆ. ఎన్ని సంవత్సరాలు అయింది ఆ.
అల్లు అర్జున్
హీరో అయిపోతే బొమ్మలు ప- బొమ్మలు చిన్నపిల్లలకి చెప్తాను
అమ్మాయిలతో ఆడు
ఆ.
ని- మా- కాదు హీరోలతో డాన్స్ చేయాలని లైఫ్ అంతా నేను ఏడేళ్ళ కాలం సంటి కూర లెక్కలు సంటి కూర లెక్కలు ఉండాలని అంట.
హీరోయిన్తో ఆడుకుంటాడు హీరోయిన్తో వాడతో ఆడుకుంటాడు
నువ్వు హీరో అయితే ఏ హీరోయిన్ తోటి చేస్తావు?
ఆ, ఏ- అదే మోనాలి మోనా మోనాలితోని మోనాలితోని మోనాలతో మోనాలతో వేయాలని ఆ, monalisa
monalisa మోనాలితోనేనా? శ్రీలీల రష్మిక రష్మిక
మీ ఊరు నుండి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
సినిమాలో హీరో హీరో అవ్వాలని హీరో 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 అవ్వాలని వచ్చాను.
ఆ. బ్యాక్గ్రౌండ్ ఉందా ఏమైనా? బ్యాక్గ్రౌండ్ ఉందా
బ్యాక్గ్రౌండ్ లేదు. నేను ఒక రోడ్డు మీద మా గుళ్ళు కాడ పడుకుంటాను.
మీ అన్నయ్య ఉండే కదా మీ అన్నయ్య
మా అన్న ఎవరు ఎవరు లేరు.
ఈడు, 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 ఈడు.
నువ్వు కూడా నువ్వు అన్న ఎంత వేసిన నువ్వు ఫేమస్ చేయమో ఫేమస్ చేస్తాను నువ్వు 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 ఉండు ఉండు నువ్వు వేస్తే నువ్వు.
ఏయ్! ఈ- ఏ బాబు ఇప్పుడు మీదే ఊరు?
పెద్దాపురం
పెద్దాపురం నుండి హైదరాబాద్కి ఎందుకు వచ్చినావు?
సినిమాలో హీరో అవ్వాలని.
పెళ్ళైందా నీకు?
పెళ్ళి అవ్వలేదు.
పెళ్లి చేసుకోలే?
చేసుకొని సినిమా హీరో హీరో అయితే కోట్లు కోట్లు కో దబ్బొద్దులే. ఆడి మనకు కోట్లు కో దబ్బు మీద ఆశ లేదు నాకు.
ఒరే బెజవాడ కట్టినాడు
ఆ. పెళ్ళి అవ్వలేదు గట్టలేనే
ఆ?
రా కట్టరు మీ అన్న ఉన్నాడు ఇదిగో మీ అన్న మీ అన్నరా
ఎస్ఎస్పి ఎంఐ ఎంఎస్పియా ఎస్ఎస్పి
ఎస్ఎస్పి రాలేదు SSMB twenty eight
బెజవాడ యూట్యూబ్ ఛానల్
SSP రాలేదబ్బా
SSMB twenty eight Rajamouli Mahesh Babu cinema అది సరే కాదు సరే మరి ఛాన్స్ ట్రై చేసినావు నువ్వు సినిమాలో ట్రై
నువ్వు పెట్టేదాన్ని కొన్ని అందరికీ వెళ్తలేదు ఎస్ఎస్పి చాలా సినిమాల్లో నువ్వు కొన్ని అల్లరల్ల సినిమాల్లో కూడా ఉన్నాను నేను.
చాలా మంది పిచ్చోడు అంటారు, మరి నువ్వేమంటావు దానికి?
చాలా మంది పి- అను- అనుకుంటా అనుకోని నేను పిచ్చోను కదా అ- అన్న వాళ్ళు పిచ్చోళ్ళు నేను ఎప్పుడు నీ సండి లైఫ్ అంతా సంటి చదువుకోరన్నా
ఆ. ఆ.
అవును
ఆ.
అంటే నేను
సరే సరే ఓకే ఓకే
నీ గో నీ గమ్యం ఏంటి గోల్ ఏంటి నీది
కమ్మి ఏంటంటే ఆ, నేను వచ్చింది మామూలుగా కాదు
సరే ఒక సినిమా డైలాగ్ అని చెప్పు.
ఉమ్.
సినిమా దాలాగా
ఆ, ఒక డైలాగ్ ఒకటి చెప్పు చెప్ప చెప్ప చెప్ప.
బాలయ్య డైలాగ్ చెప్పు.
నీది ఈ ఈ తైలికు ఉండాలా తైలం గమను.
ఆ సంచెందుకు ముద్ద కింద పెట్టు.
వెనక్కి వెనక్కి
తగ్గుతారే
ఆ, సరే చెప్పు చెప్పు.
నేను పని చేశాను స్టే వేసుకో.
ఆ, ఓకే చెయ్య ఆ, ఓకే
నేను ప్యా- వేసుకో పర్లేదు. నేను ఫేమస్ కోసం ఏదైనా చేస్తాను. నువ్వు కాదు ఫేమస్ కాదు
డైలాగ్ చెప్పే బాపు డైలాగ్ చెప్పు.
నాకు తెలుసు తమ్ముడు.
నేనేమో నా వీడియోలు అన్న- అందరికీ వెళ్తలేదు ఆ, కొరకూడదు ఎందుకంటే వాళ్ళు అన్నా కాబట్టి కొ-
ఫేమస్ కోసం ఏమైనా చేస్తావా అని కొరుకు మరి. ఆ, మరి నువ్వు ఫేమస్ అవ్వ అయితే కొరుకుతేనే ఫేమస్ అవుతావు
నువ్వు అన్ని అబద్ధాలు అయితే అన్ని అబద్ధాలు.
ఆ, ఓ తప్పదు కొరలు కొరదు కొవ్వకుండా బాధపడకూడదు ఎందుకంటే అందరికీ నమస్కారం
తప్పు
నువ్వు రా ఇట్లా
అందరికీ నమస్కారం.
ఎలా?
తెలుగు మీడియాలో అందరికీ నమస్కారం జై తెలంగాణ.
ఏ ముందు నువ్వు డైలాగ్ కొట్టు తీసిన వాళ్ళు ఎవ్వరు ఈ వీడియో బెటర్
దయచేసి మా తమ్ముడిని చేయండి డైలాగ్ కొట్టు.
అదే ఆ కృష్ణ అది నువ్వు అలా ఆ- ఆ మాట అనుకో నువ్వు
మరి అది
అలా మాట్లాడు
నీకు చెప్పు తొలగించు నువ్వు అలా కొరకూడదు కొరికితే కొరికనుకో ఒక కొరికనుకో
బెటర్ మరి. సరే నువ్వు డైలాగ్ కొట్టావా కొట్టవా? చెప్తేనే పెడతారు ఏ డైలాగ్ కొడతావా కొట్టవా?
నువ్వు ఏం
నేను నేను
ఒక మాట
చేసేది
చెప్తేనే పెడతారు
ఒక్కసారి అంటే ఒక మాట ఒక ఒక
ఒక్కసారి సైలెంట్
నేను చెప్తేనే పెడతారు
మాట డాడీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వదులు తమ్ముడు ఈడు. అది ఎందుకు
నేను చెప్ నేను
డాడీ
నేను ఎందుకంటే
చెప్తేనే పెడతారు
నేను నేను చెప్తాను ఒక్క ఒక్క నిమిషం కోరిక అనుకో ఈడి నిజంగా పిచ్చోడని లైఫ్ లో ఈ వీడియోలు కూడా అన్ని తెలియడిపోతాయి అందుకే మన అందరితో మంచిగా ఉండాలి
ఎందుకు నేను చెప్పింది ఆ.
మరి అగ్గి అయితే అగ్గి మరి
ఓకే అది నిన్ను
కాదులే కానీ.
అగ్గి కింద కింద ముట్ట.
ఒరే, ఒరే, ఒరే.